షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి రావడం స్వాగతిస్తున్నామని ఏపీపీసీసీ అధ్యక్షుడు gidugu rudraraju అన్నారు. అమలాపురంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ 100 రోజుల యాక్షన్ ప్లాన్ సిద్ధమవుతుందని అన్నారు. రాహుల్ గాంధీ మరో యాత్ర చేపట్టబోతున్నారని, త్వరలో చేపట్టబోయే స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు రానున్నారని, షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్లు మాకు అధికార సమాచారం ఉందని ఈ సందర్భంగా తెలిపారు.
లభించాలి. భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి. Your open heart embraces what seems unforgivable. That is unconditional. Your love is unconditional. Your heart is open and embraces all unforgivable. మీరు అందరినీ క్షమిస్తారు, అంత విశాల హృదయం ఉంది, అందరి సేవ కోసం ఉంటారు. Open heart. మీకు ఇంగ్లీష్ వచ్చు. By filling your heart with power of pure love, you decorate your world with the beauty of happiness.
Andhra Pradesh Congress committee తరపున రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ సుఖశాంతులతో ఉండాలని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున భావిస్తూ ప్రార్థిస్తూ, వచ్చేటువంటి సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ 100 రోజుల యొక్క యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో గడిచినటువంటి 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వ్యతిరేకంగా గత 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరి వారి పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి కార్యాచరణను రూపొందించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, సమ్మెలు, ఇసుక, ల్యాండ్, వైన్ మాఫియా, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కొన్ని పోరాట కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో డ్రా చేయడం జరిగింది. అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్య మీద కాంగ్రెస్ పార్టీగా తెలంగాణలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి కోరికలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మేము పనిచేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వారి పాదయాత్ర సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటివరకు కూడా వారు నెరవేర్చలేదు. వాటిని నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సర్వశిక్ష అభియానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిని రెగ్యులరైజ్ చేయడానికి సంబంధించి కానీ, సమాన పని సమాన వేతనం అనేటువంటి నినాదంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళందరికీ 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాలని కానీ, సమాన పని సమాన వేతనం అనేటువంటి దాంతో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజేషన్ చేయడం, వాళ్ళందరికీ వేతనాలు సమంగా ఇవ్వడం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం. ఇదే విధంగా వార్డు వాలంటీర్లకి గడిచినటువంటి 4.5 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాలంటీర్లు అందరూ కూడా ఎంతో కొంత వ్యయ ప్రయాసాలు ఓర్చి కష్టపడి ప్రభుత్వం తరపున పనిచేస్తుంటే వాళ్ళు ప్రభుత్వం పూర్వం నిర్దేశించిన విధంగానే వాళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాలు సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం వాటిలన్నింటినీ కూడా వర్తింపజేయాలి. సో ఈ విధంగా ప్రజాక్షేత్రంలో సమ్మెలు మొత్తం ఎంప్లాయీస్లో అన్రెస్ట్ ఉంది, ప్రజల్లో అన్రెస్ట్ ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో అన్రెస్ట్ ఉంది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వచ్చేటువంటి రోజుల్లో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉంది. ఎందుకంటే గతంలో జరిగిన పరిపాలన చూసిన తర్వాత 2004 నుంచి 14 వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వలన జరిగింది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ట్రైబల్స్కి, గిరిజనులకి, ఆదివాసీలకి భూ హక్కుల చట్టం అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళందరూ కూడా మరి విద్యకు సంబంధించి ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పెట్టడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి స్కీమ్స్, ప్రధానంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్స్ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ ఇవన్నీ తీసుకొచ్చింది. సో ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అనేటువంటి పరిస్థితిలో ఉంది. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అయితేనే మేలు. దేశంలోనూ కాంగ్రెస్ రావాలి, రాష్ట్రంలోనూ కాంగ్రెస్ రావాలి. ఎందుకంటే దేశంలో కాంగ్రెస్ వస్తే ప్రత్యేక తరహా హోదా వస్తుంది. పోలవరం లాంటి చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్ట్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు మనం. వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ఆర్థిక ప్యాకేజీని పొందొచ్చు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, విశాఖపట్నంలో లక్షలాది మందికి ఉపాధి కల్పించేటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి, దాన్ని కూడా ఆపుకోవచ్చు. ఇలా అనేకమైనటువంటి లబ్ధి ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో కాంగ్రెస్ వస్తూ ఉంటుంది. తద్వారా ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పాలిటిక్స్లో 2+2 4 కాదు, ఎప్పుడు ఏ సమీకరణ ఎలా మారుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి.
కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ఇంపాక్ట్ పడి తెలంగాణలోకి వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాని ఇంపాక్ట్ ఆంధ్రాలో కూడా పడింది. సో డెఫినెట్గా వచ్చేటువంటి రోజులు కాంగ్రెస్ పార్టీవి, ప్రజలందరూ కూడా ఇప్పటివరకు వచ్చి కలుస్తున్నటువంటి వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, నాయకులందరూ కూడా ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోని కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. నిన్న విజయవాడలో ఒక all like minded political parties తోటి కాంగ్రెస్ పార్టీ ఒక గోష్ఠిని నిర్వహించడం జరిగింది, ఒక సమాలోచన నిర్వహించడం జరిగింది. దాంట్లో సిపిఐ, సిపిఎం, మరి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, ఆ పార్టీ, ప్రజా సంఘాలు, పౌర సంఘాల మిత్రులు అనేక మంది పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమని అనేటువంటి ఆలోచనకు వచ్చారు. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని పెద్దన్న పాత్ర తీసుకుని పోషించాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నెల 12వ తేదీ నాడు విజయవాడలో లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ అందరితో కలిపి ఒక పెద్ద ర్యాలీ సభను నిర్వహించాలని చెప్పేసి మరి వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు నిర్ణయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు, జనవరి 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలు మరియు ప్రజా సంఘాల నాయకులని, తటస్థులని వీళ్ళందరినీ కూడా కలవడం కోసం మా మాజీ కేంద్ర మంత్రివర్యులు, ఆల్ ఇండియా సెక్రటరీ జేడీ శీలం గారి నేతృత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి బృందం రాష్ట్రమంతా పర్యటించబోతోంది. అదేవిధంగా జనవరి 26వ తేదీన రాష్ట్ర స్థాయిలో మరొక బహిరంగ సభను ఏర్పాటు చేసి దానికి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ ప్రముఖులందరినీ, అన్ని రాజకీయ పక్షాల వాళ్ళని పిలిపించాలనేటువంటి ఆలోచన ఉంది. త్వరలోనే మరి 8, 9వ తేదీల్లో మాకున్నటువంటి అవగాహన మేరకు రాష్ట్రానికి కాంగ్రెస్, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వన్ డే ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పార్టీ క్యాడర్స్ అందరికీ సంబంధించి అప్ టు మండల ప్రెసిడెంట్ దగ్గర నుంచి పీసీసీ ప్రెసిడెంట్ దాకా, అంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సభ్యులు, పీసీసీ ఉపాధ్యక్షులు అందరినీ కూడా కలవడం కోసం మా మాజీ కేంద్ర మంత్రివర్యులు, ఆల్ ఇండియా సెక్రటరీ జేడీ శీలం గారి నేతృత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి బృందం రాష్ట్రమంతా పర్యటించబోతోంది. అదేవిధంగా జనవరి 26వ తేదీన రాష్ట్ర స్థాయిలో మరొక బహిరంగ సభను ఏర్పాటు చేసి దానికి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ ప్రముఖులందరినీ, అన్ని రాజకీయ పక్షాల వాళ్ళని పిలిపించాలనేటువంటి ఆలోచన ఉంది. త్వరలోనే మరి 8, 9వ తేదీల్లో మాకున్నటువంటి అవగాహన మేరకు రాష్ట్రానికి కాంగ్రెస్, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వన్ డే ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పార్టీ క్యాడర్స్ అందరికీ సంబంధించి అప్ టు మండల ప్రెసిడెంట్ దగ్గర నుంచి పీసీసీ ప్రెసిడెంట్ దాకా, అంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సభ్యులు, పిసిసి ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పార్టీలో ఉన్నటువంటి SC, ST, OBC, minority departments, అదేవిధంగా యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ ఈ శ్రేణులందరిలోనూ బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా సమీకరించి విజయవాడలో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేయాలని, వన్ డే ఓరియంటేషన్ ప్రోగ్రాం ఇవ్వాలని మా జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారు నిర్దేశించడం జరిగింది. ఆ మేరకు ఇంకా డేట్ అయితే ఫైనల్ కాలేదు, త్వరలోనే ఖార్గే గారు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు మరి వారు 14వ తేదీ నుంచి భారత్ జోడో యాత్ర ఎలా జరిగిందో సో ఆ విధంగానే న్యాయ యాత్ర అనేటువంటిది ఒకటి చేపట్టబోతున్నారు. నార్త్ ఈస్ట్ నుంచి బయలుదేరి ఇంపాల్లో మొదలుపెట్టి మరి ఇటు ఈ గుజరాత్ దాకా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ వివిధ రాష్ట్రాలకు వస్తారు. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి రాహుల్ గాంధీ గారు వచ్చి దీనికి మన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము ఏర్పాటు చేసేటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. ప్రియాంక గాంధీ గారు కూడా మన క్యాపిటల్కి సంబంధించి అమరావతి ఇష్యూ మీద, పోలవరం ఇష్యూ మీద కూడా తప్పనిసరిగా వస్తారు. సో ఈ విధంగా కర్ణాటక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పార్టీలో సీనియర్ నాయకులందరినీ కూడా తీసుకుని వచ్చి మరి పార్టీని ఒక కార్పెట్ బాంబింగ్ లాగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో ఆల్రెడీ ఇప్పటి వరకు మేము అన్నీ కూడా నియామకాలన్నీ కూడా పూర్తి చేసాం. మండల ప్రెసిడెంట్స్ 685 మండలాలు ఈ రాష్ట్రంలో ఉంటే అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. జిల్లా కమిటీలు 99% క్లియర్ చేసాము. పిసిసి కమిటీలు వేసాం. ప్రజా ఇతర మాకున్నటువంటి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా చేసాం. సో వచ్చేటువంటి ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ సమయాత్మై ఉంది. సో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, చంద్రబాబు పరిపాలనకి విసిగి వేసారిపోయారు కాబట్టి రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఒకటి ఆల్టర్నేటివ్గా ప్రజలందరూ భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని ప్రజాక్షేత్రంలో పనిచేయడం జరుగుతుంది. రాహుల్ గారు పార్టీలోకి వస్తారని నాకు కూడా అధికారికంగా హైకమాండ్ నుంచి సమాచారం ఉంది. సో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారితో మాట్లాడిన సందర్భంలో వారు చెప్పారు. సో డెఫినెట్గా వారు వస్తే స్వాగతించడం జరుగుతుంది. వర్గాలు కాంగ్రెస్ పార్టీ సొంతంగా పోటీ చేయాలనే ఆలోచనతో మేమున్నాము. అయితే జాతీయ స్థాయిలో ఇండియా అలయన్స్ పార్ట్నర్లు భాగస్వామ్య కూటమిగా పనిచేయాలని చెప్పి పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దాన్ని ఏ మేరకు ఎక్కడెక్కడ ఎలా చేయాలనేటువంటిది సిపిఐ, సిపిఎం, ఆప్ ఇతర పార్టీలు, లైక్ మైండెడ్ పార్టీలతోటి మాట్లాడి నేషనల్ లెవెల్ డైరెక్షన్, ఎందుకంటే అలయన్సెస్ అనేటువంటిది మా జాతీయ పార్టీ హైకమాండ్ చెప్పవలసి ఉంటుంది కాబట్టి మల్లికార్జున ఖార్గే గారి యొక్క డైరెక్షన్ ప్రకారం అలయన్సెస్కి సంబంధించి మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. పలువురు ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, పార్టీలోని ప్రముఖులు చాలామంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. సో యాజ్ అండ్ when వాళ్ళ జాయినింగ్స్ జరిగేటప్పుడు మీకు నేను ఇంటిమేట్ చేస్తాను.